హాయ్, నేను నర్మద. ఈరోజు నేను ఒక హెల్దీ snack item అలా చేసి చూపిస్తానండి. అలాగే ఇప్పుడు పిల్లలకి మంచి పౌష్టికమైన ఆహారం ఎవరు ఇష్టపడట్లేదు కదా పిల్లలు, మనం చేసి పెట్టినా ఇష్టంగా తినరు. బయట ఫుడ్స్ అంటే ఇష్టపడతారు కదా. డాక్టర్స్ కూడా పిల్లలకి మంచి ఫుడ్ ఇమ్మని చెప్తున్నారు. అలా అందుకు కానీ మనం ఏంటంటే ఇప్పుడు నల్ల శనగలు ఉన్నాయి కదండి, కొమ్ము శనగలు అంటారు. వాటిని నానబెట్టి ఇచ్చినా పిల్లలు ఇష్టంగా తినరు. అలాగనే ఊరికే ఉడకబెట్టి ఇచ్చినా తినరు కదా. దానికి గాను అలా కాకుండా ఇలా చేసి ఇస్తే పిల్లలు సలాడ్ని ఇష్టంగా తింట తింటారండి. ఈ సలాడ్ ఏంటంటే మనం వారంలో రెండు సార్లు ఇస్తే పిల్లలకి చాలా హెల్త్కి మంచిదండి. కాళ్ళు పీకులని కొంచెం కళ్ళకి కూడా మంచిది. మెయిన్లీ ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ అనేది ఉండదండి. చూడండి, ఇలా ట్రై చేయండి. దీనికి గాను నేను ఉడకబెట్టిన శనగలు ఒక కప్పు తీసుకున్నాను. దాంట్లోనే ఒక ఉల్లిపాయ, క్యారెట్, ఒక టమాటా కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా, రెండు పచ్చిమిర్చి, సాల్టు, ఇంకా కొంచెం కారం, కొత్తిమీర కొద్దిగా మన ఇష్టమేని. దానికి తోడు ఒక నిమ్మ చెక్క పిండుకొని అంతేనండి. బాగా కలిపేసుకుని పిల్లలకి కప్పులో సర్వ్ చేసి ఇవ్వండి. ఈవినింగ్ టైంలో ఇస్తే ఇంకా ఇష్టంగా తింటారు కదా. సలాడ్ అని చెప్పండి, చెప్తే ఇష్టంగా తింటారు. పిల్లలకి వారంలో ఒక రెండు సార్లు ఇవ్వండి. పెద్దలు కూడా డైట్లో తీసుకుంటే చాలా హెల్దీ అండి ఇది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని సలాడ్లు మీకు నేను తయారు చేసి చూపిస్తాను. చాలా మంచిదండి హెల్త్కి. కంపల్సరీగా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఇది గరిటతో కలుపుకునే కన్నా చేతితో గట్టిగా పిసికి కలిపితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకేనండి, బాయ్.